ఈరోజు ప్రపంచ ఎయిడ్స్ డే సందర్భంగా మన గవర్నమెంట్ హాస్పిటల్లో డిఎంహెచ్ఓ వారి ఆధ్వర్యంలో ర్యాలీ కూడా చేపట్టడం జరుగుతుంది. ముందు రోజులతో కంపేర్ చేస్తే చాలా వరకు కూడా కేసెస్ని తగ్గించాము. ముఖ్యంగా కూడా దీంట్లో అవగాహన ఇంకా కూడా మారుమూల ప్రాంతాల్లో కొన్ని చోట్ల అవగాహన లోపం వల్ల ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఎయిడ్స్ రాకుండా అనే విషయాలు ఇంకా తెలియకుండా కేసెస్ వస్తున్నాయి. కానీ ఆల్మోస్ట్ ముందున్న వాటితో పోలిస్తే ఇప్పుడు తక్కువగానే ఉన్నాయి. ముఖ్యంగా ప్రెగ్నెంట్ లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎప్పుడైతే గర్భం దాల్చిన వెంటనే వాళ్ళు ఈ టెస్టులు కూడా చేసుకుంటే, హెచ్ఐవి టెస్టులు అవన్నీ కూడా వాళ్ళ నుంచి వాళ్ళ బిడ్డలకి రాకుండా చాలా వరకు కంట్రోల్ చేయగలం. కంపేర్ టు అదర్స్తో ప్రెగ్నెంట్ ఉమెన్స్ తీసుకునే చర్య వల్ల కూడా చాలా వరకు కంట్రోల్ చేయొచ్చు. అలాగే ఎవరైతే ఇది ఎయిడ్స్ బారిన పడకుండా, రాకుండా ఎక్కువ జాగ్రత్తలు తీసుకుంటే ఈ కేసెస్ని కూడా మనం చాలా వరకు తగ్గించాల్సి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఎవరైతే డిఎంహెచ్ఓ గారికి కూడా మేము చేసే ఒక రిక్వెస్ట్ అంటే, మారుమూల ప్రాంతాల్లో, అంటే అక్కడికి కనీసం హాస్పిటల్ సౌకర్యాలు కూడా లేని ప్రాంతాలు ఉంటాయి. అలాంటి చోట్ల ఈ హెల్త్ డ్రైవ్ లాగా పెట్టి అక్కడ వారికి అవగాహన కల్పిస్తే చాలా వరకు కేసెస్ కూడా మనం కంట్రోల్ చేయొచ్చు. ఆల్మోస్ట్ ఎవరికైతే ఈ ఎయిడ్స్ ఒక సింప్టమ్స్ కనిపిస్తాయో వెంటనే వచ్చి వాటిని టెస్ట్ చేసుకుంటే వాటిని కూడా చాలా వరకు కంట్రోల్ చేసే జాగ్రత్తలు తీసుకోవడం మంచిదని కూడా తెలియజేస్తూ, మరొకసారి ప్రజలందరూ కూడా ఈ ఎయిడ్స్ మహమ్మారి నుంచి మనం అందరూ సేఫ్గా ఉండాలంటే రాకుండా మనం ఎంతగా నివారించుకోగలము, ముందు జాగ్రత్తలు తీసుకోవడమే బెస్ట్ అని కూడా
ఈ రోజు మనము ప్రపంచ ఎయిడ్స్ దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాము. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే, అందరూ కూడా ప్రజలందరికీ హెచ్ఐవి అంటే ఏంటి, ఎయిడ్స్ అంటే ఏంటి అనే దాని మీద, ఇది ఎలా వ్యాప్తి చెందుతుంది, దీన్ని ఎలా ప్రివెంట్ చేసుకోవాలి, ట్రీట్మెంట్ అనేది ఎలా ఉంటది, మన హాస్పిటల్స్ లో ఏమేం సర్వీసెస్ ఇస్తూ ఉన్నాము అనే విధంగా అందరికీ అవగాహన కల్పించడం కోసం ఈ రోజు మనము వరల్డ్ ఎయిడ్స్ డే అనేది జరుపుకుంటూ ఉన్నాము. మీ
చూసుకునేదానికి ఈ అవగాహన కార్యక్రమం. ప్రధానంగా దీని సింబల్ రెడ్ రిబ్బన్. ఈ రెడ్ రిబ్బన్ అనేటువంటిది మంచి ఈ ఎయిడ్స్ వ్యాధి నిరోధకానికి ప్రజల్లో అవగాహన గుర్తు చేసే దానికోసం అని చెప్పి ఈ కార్యక్రమం. ఈ రోజు మన జిల్లా కేంద్రంలో డిఎంహెచ్ఓ గారి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ అవగాహన చేపట్టడం, అనేక కార్యక్రమాలు చేయడం, గత 3 రోజుల నుంచి మన పట్టణ పరిధిలో కూడా అనేక కార్యక్రమాలు చేయడం అనేటువంటి జరుగుతూ ఉంది.